Welcome to TBC News. మహబూబ్ నగర్ ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం మహబూబ్ నగర్ కార్పోరేషన్ పరిధిలోని ఏనుగొండ రామదూత టౌన్షిప్ కాలనీలో ముడా నిధులు 25 లక్షల రూపాయలతో నిర్మించనున్న అధునాతన పార్కు నిర్మాణపు పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీగా ఉన్న మహబూబ్ నగర్ ను కార్పోరేషన్ గా రూపాంతరం చేయడం జరిగిందని, మహబూబ్ నగర్ కార్పోరేషన్ ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవడం ఎంతో అవసరమన్నారు. అందుకే నగరంలో అన్ని వార్డుల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని, మార్పు ఇప్పుడే మొదలైందని ఆయన అన్నారు. అనంతరం శ్రీనివాస కాలనీలో పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం ఆవరణలో 10 లక్షల రూపాయల ముడా నిధులతో నిర్మించనున్న షెడ్ నిర్మాణపు పనులకు గౌరవ మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు.
కార్పొరేషన్ పరిధిలో గత 16 నెలలుగా సీసీ రోడ్లకు కావచ్చు, డ్రైన్స్కు కావచ్చు, పార్కులకు కావచ్చు, కమ్యూనిటీ హాల్స్కు కావచ్చు, లేదా ఇతరత్ర పనులకు దాదాపుగా 250 కోట్ల రూపాయలతోటి పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, ఇంకొన్ని జరగబోతూ ఉన్నాయి. 75 సంవత్సరాలలో ఎప్పుడూ జరగని అభివృద్ధి ఈరోజు మహబూబ్ నగర్ కార్పొరేషన్లో జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ల మీదనే అభివృద్ధి కాదు, ప్రజలు ఎక్కడ నివాసం ఉంటున్నారు అక్కడికి అభివృద్ధి ఫలాలను తీసుకుపోవాలి, అందజేయాలన్న ఉద్దేశంతో ప్రతి కాలనీలో, ప్రతి బస్తీలో కూడా ఈరోజు డ్రైన్లు కావచ్చు, రోడ్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఆ ప్రాంతంలో ఏ అవసరం ఉన్నా కూడా ఆ అవసరాన్ని తీర్చే విధంగా మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు ముడా నిధులతోటి మహబూబ్ నగర్ పట్టణంలో కోటి రూపాయలు దాదాపుగా అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకున్నాం. ఈ కోటి రూపాయల్లో పార్కులు ఉన్నాయి. అలాగే ఇక్కడ గొర్రెకాపర్ల సంఘం, జిల్లా సంఘం భవనం కూడా ఉంది. అలాగే సీసీ రోడ్స్ కూడా ఉన్నాయి. ఈ అభివృద్ధి నిరంతరం కొనసాగుతుంది. మన మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా చేసుకుంటున్నందుకు దాని ఫలాలు మనం అనుభవిస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మహబూబ్ నగర్ కార్పొరేషన్కు అత్యధిక నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను ఒకటే కార్పొరేషన్లో నివాసం ఉంటున్న ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నా, మన ముఖ్యమంత్రి గారు పాలమూరు బిడ్డ కాబట్టే మన మీద ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. ఏ ప్రాజెక్ట్ అడిగినా, ఏం నిధులు అడిగినా కూడా శాయశక్తుల మనకి ఇవ్వడానికి కృషి చేస్తూ ఉన్నారు.
లేక లేక వచ్చిన అదృష్టం మన జిల్లా బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారిని బలపరుచుకునే విధంగా మన అందరి వ్యవహార శైలి కూడా ఉండాలని చెప్పి నేను మహబూబ్ నగర్ కార్పొరేషన్ ప్రజలను కోరుకుంటా ఉన్నా. రాబోయే రోజుల్లో ఎటువంటి రాజకీయ పరీక్ష మన ముందుకు వచ్చినా కూడా అక్కడ మన ముఖ్యమంత్రి గారికి బలం చేకూర్చే విధంగా పనిచేయాలి తప్ప వారిని వీక్ చేసే విధంగా మన ఆలోచన ఉండకూడదు, మన కార్యాచరణ ఉండకూడదు అని చెప్పి మహబూబ్ నగర్ కార్పొరేషన్, మహబూబ్ నగర్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా వారికి విన్నవించుకుంటా ఉన్నాను.